నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మొన్న varalakshmi ammavaripooja అనేది చేసుకున్నానండి నేను ఇంట్లో. సో నా పూజా విధానం, అలానే నేను ముందు రోజు ఏమేం వర్క్ చేసుకున్నాను, నా పూజా విధానం అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. అలానే మొదటగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను ముందు రోజు నైట్ అంటే గురువారం రోజే నేను ఇలా గారెలకి అలానే పూర్ణాలకి పూతపిండి అంటారు కదండి, వాటి వాటి కోసం అయితే ఇలా పప్పులు అనేది నానపెట్టేసుకొని ముందు రోజు నైటే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ అంటే చాలా వర్క్ ఉంటుంది కాబట్టి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇలా గారెలకి అలానే పూర్ణాలకి వీటన్నిటికీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవి అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ ఇంకా పూలు అవన్నీ కూడా తెప్పించుకున్నానండి. నేను స్పెషల్గా తెప్పించుకుంటానమాట. అంటే స్పెషల్గా తెప్పించుకోవడం అంటే ఏంటంటే కొంచెం ఎక్కువగా పూలు ఎక్కువగా తెప్పించుకుంటానండి ఆ రోజు మాత్రం. అమ్మవారిని బేసిక్గా మనం ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తుంటేనే హడావిడి చేస్తాం. అలాంటిది సాక్షాత్తు అమ్మవారిని మన ఇంటికి పిలిచేటప్పుడు ఇంకెంత హడావిడి చేయాలండి. సో ఆ ఇంటెన్షన్తోనే నేను అమ్మవారిని మంచిగా తల్లి వచ్చేటప్పుడు చూడ్డానికి చాలా బాగుంది అనేలా ఉండాలని చెప్పేసి ఇలా పూలు ఇవన్నీ కూడా పూలతో అలంకరణ చేసేసి గుమ్మాలకి అన్నిటికీ నీట్గా అనేది గుచ్చేసుకొని ఇంటి ముందు ముగ్గు అవన్నీ కూడా నీట్గా వేసేసుకుంటానన్నమాట. ఇదైతే గురువారం రోజు నైటే ముందు ఇలా ఆ రోజైతే నిజంగా చెప్తున్నానండి, నాకు నిద్రపోవడానికి ఒకటిన్నర ఒకటి అలా అయ్యిందనమాట. అంత టైం ఎందుకు తీసుకున్నావు అని అంటే మరి ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. అసలే నా పని చాలా లేటు, ఇంకా ఈ లేటు మీద మార్నింగ్ చేయాలి ఇవన్నీ అంటే ఇంకా ఆ రోజు మొత్తం చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా అమ్మవారి పూజ ఎప్పుడో ఈవినింగ్ అవుతుంది. ఇంకా సరేనని చెప్పేసి ముందు రోజు ఇవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అనేది కూడా పెట్టేశానండి. మా ముగ్గు ఎలా ఉంది, బాగుందా? ఇంకా దర్వాజాలకి గుమ్మాలకి పసుపులు కుంకాలు చక్కగా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. తల్లి రాగానే అరే భలే ఉంది కదా అని అనుకోవాలి కదా అమ్మవారు. సో అలా అని చెప్పేసి కష్టమైనా సరే చాలా ఇష్టంగా చేసుకున్నానండి. ఎందుకన్నా నాకు తెలియదు కానీ varalakshmi ammavaripooja ఆ రోజు అంటే కొంచెం చాలా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట. నాకు ఒక రకమైన సిచ్యువేషన్ అండ్ బాండింగ్ జరిగి ఒక సిచ్యువేషన్ జరిగిందిలేండి. అప్పటి నుంచి అయితే నేను అమ్మవారిని విపరీతంగా ఇష్టపడ్డం అనేది స్టార్ట్ అయిందనమాట నాలో. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారిని ఇంకా మార్నింగే త్రీ కల్లా లేచి మళ్ళీ అమ్మవారిని రెడీ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి నేను చెప్పాను కదండి గ్రీన్ శారీ తెచ్చాను అని చెప్పేసి, ఆ గ్రీన్ శారీనే కట్టాను అనమాట. సో నేను అమ్మవారిని ఎలా రెడీ చేశాను, మా ఇంట్లో అమ్మవారి పూజ ఎలా జరిగింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేను అమ్మవారికి నైవేద్యాల కింద ఏమేమి అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయానండి, చాలా లేట్ అయిపోతుందని చెప్పేసి. సో నేను అమ్మవారికి నైవేద్యం కింద ఏమేం రకాల వంటలు చేశాను అనేది చెప్తాను, వినేయండి. గారెలు, పూర్ణాలు, బూరెలు, అలానే శనగలు, వడపప్పు, చలిమిడి, పానకము, పులిహోర, పొంగలి, ఇంకా ఐదు రకాల ఫ్రూట్స్ అనేది తెచ్చాను. ఖర్జూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి, అలానే ఖర్జూర పండ్లు కూడా తెచ్చాను అనమాట. ఇవన్నీ తెచ్చేసుకొని చక్కగా ఈ అమ్మవారికి సమర్పించుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ నాకు తెలిసిన విధంగా పూజ అనేది మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మవారు ఎలా ఉంది చూసారా, చూడటానికి చాలా ముద్దుగా ఉన్నారు కదా. నిజంగా నాకైతే అలానే అనిపించిందండి. ఆ రోజంతా కూడా నేను అమ్మవారిని అలా చూస్తూనే ఇంట్లో ఏంటో ఒక రకమైన చిన్నపిల్ల మాదిరి తల్లిని చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. చాలా చాలా బాగా అనిపించిందండి. ఇంకా రూపు అనేది తెచ్చుకున్నాను కదా, ఆ రూపు కూడా కట్టేసుకున్నాను అనమాట. అంటే అమ్మవారికి వేసి తర్వాత కలశం మీద అది పెట్టేసిన తర్వాత నేను మా వారి చేత కట్టించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడంతా కూడాను ఇలా నేను నాకు తెలిసిన విధంగా పూజ చేసుకుంటూ అలానే నేను చిన్నగా డెకరేషన్ చేసుకున్నానండి. ఈ ప్రతి ఇయర్ అయితే ఇలానే చేస్తానన్నమాట. ఇవి కమలాలు వచ్చేసి నేను ఒక కార్డ్బోర్డ్ మీద డ్రా చేసుకొని అలానే కట్ చేసి పెయింట్ చేసుకొని ఇలా డెకరేషన్ చిన్నగా సింపుల్గా చేసేసుకుంటానండి. ఈ విధంగా అనేది అమ్మవారికి కమలాలు అంటే చాలా ఇష్టం కదా, ఆ ఇంటెన్షన్తోనే అలా డిజైన్ చేసుకోవడం అనేది జరిగింది. ఇంక ఇక్కడైతే చూస్తున్నారా నేను శారీ ఎలా కట్టాను, అమ్మవారికి అలంకరణ ఎలా చేశాను అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అనేది చేసేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.